KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
స్వామివారు నగదు ప్రసాదించబోతున్నారు. ఇప్పుడు స్వామివారి నగదు, స్వామివారి మెడలో ఉన్న నగదు వేలం పాట వేయిచున్నాము. స్వామివారి పాట 5,000, 10,000 కృష్ణ గారు, కరెంట్ ఆఫీస్ కృష్ణ గారు, 15,000 కరెంటు రాణి గారు. మన జోబుల్లో పెట్టుకుంటాము, బీరువాల్లో పెట్టుకుంటాము. అదే స్వామివారి దగ్గర నుంచి తీసుకుంటుంటే ఎన్ని వేలింతలు అవుతుందో చూసుకోండి. 16,000 కరెంటు కృష్ణ గారు, 16,000 కరెంటు కృష్ణ గారు. వారు కరెంట్ ఆఫీసులో పనిచేస్తారమ్మా. కరెంటు కృష్ణ గారు అంటే మా బావ. 17,000 కరెంటు రాణి గారు, 17,000 బంగారం వలె మెరిసిపోతుందమ్మా. 18,000 కరెంటు కృష్ణ గారు, 20,000 కరెంటు రాణి గారు, 21 కరెంటు కృష్ణ గారు, 25,000 మా కరెంటు రాణి అక్క, 25,000 కరెంటు రాణి అక్క. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం గం గం గణపతియే నమః. వినాయకుడు విద్యాబుద్ధులతో పాటు లక్ష్మీదేవిని కూడా పంపిస్తున్నారు. 26,000 కరెంటు కృష్ణ గారు, అంత చక్కగా ఉందో. 27,000 కరెంటు రాణి గారు, 27,000 కరెంటు రాణి గారు, 30,000 కరెంటు కృష్ణ గారు, 30,000 కరెంటు కృష్ణ గారు, 30,000 కరెంటు కృష్ణ గారు ఒకటోసారి, 30,000 కరెంటు కృష్ణ గారు రెండోసారి, 30,000 రెండోసారి కరెంటు కృష్ణ గారు, 30,000 రెండోసారి కరెంటు కృష్ణ గారు, 30,000, 30,000 కరెంటు కృష్ణ గారు రెండోసారి, 30,000 కరెంటు కృష్ణ గారు మూడోసారి.